హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు?
హాయ్ అందరికీ, welcome to our YouTube channel Haritha Sravani vlogs.
Haritha Sravani vlogs. చాలా డేస్ అయిపోయింది మనం బ్లాగ్స్ అయితే అప్లోడ్ చేసి. మనం ఆషాఢ మాసంలో ఇప్పుడు అందరూ ట్రెండ్గా పెడుతున్నారు, చూసే ఉంటారు మీరు కూడా చాలా. మేము కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకోవాలని అనుకుంటున్నాము. సో ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడిగారు గోరింటాకు పెట్టుకోవాలని. సో అందుకోసం అయితే నేను గోరింటాకు కోసుకొని వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే మా పెద్దమ్మ గారు దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు వినేయండి.
హాయ్ అందరికీ. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక కొన్ని సాంప్రదాయం మరియు ఆరోగ్య కారణాలు ఉన్నాయి. ఆషాఢ మాసం వర్షాకాలంలో ప్రారంభంలో వస్తుంది. వాతావరణంలో మార్పులు వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. గోరింటాకు శరీరానికి చలువ చేస్తుంది. ఇది శరీరంలో వేడిని తగ్గిస్తుంది. అలాగే అని చర్మ సమస్యలు నివారిస్తుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులు కాళ్ళు అందంగా కనిపిస్తాయి. మహిళలకు ఒక రకమైన అలంకారంగా కూడా ఉంటుంది. మా అమ్మ మా చిన్నప్పుడు మాకు గోరింటాకు పెట్టి అలవాటు చేసింది. అలాగే ఇప్పుడు మా పిల్లలు కూడా మేము గోరింటాకు పెట్టుకోమని చెప్తున్నాము.
చూసారు కదా, మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ని సైంటిఫిక్ రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. మేము అలా గోరింటాకు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసేసాము. మాకైతే చాలా లేట్ అయిపోయిందనమాట. పిలిచాను అందరినీ, కాకపోతే నైట్ నైన్ అయిపోయేసరికి చాలామంది పడుకుండిపోయారు. అందుకని మేము ముగ్గురమే కూర్చొని అలా పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. కొంచెం కబుర్లు చెప్పుకుంటూ అలా మధ్యలో హను అల్లరి చేస్తూ ఉంటే.
మా వాడైతే అది కెమెరా దగ్గరికి వెళ్ళి లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తూ ఉన్నాడు. చాలా సరదాగా అనిపించింది. ఇంకా మేము అలా గోరింటాకు పెట్టుకుంటూ అలా మీకు కూడా చూపిస్తూ ఉన్నాము. మీరు కూడా చూడండి ఎలా పెట్టుకున్నామో. మా పిన్ని అయితే చాలా బాగా దాన్ని ఇంకా డెకరేషన్ చేసుకొని పెట్టుకునింది. నేను కూడా ఇంకా మీకు చూపించాలని చూపిస్తూ ఉన్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి,
ఫుల్ వీడియో అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.